Welcome to iDream. నేను మీ సురేఖ. ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు ప్రముఖ బ్యూటీషియన్, కాస్మెటాలజిస్ట్ katyayani గారు. వారితో మాట్లాడి మరిన్ని బ్యూటీ టిప్స్ తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే.
katyayani గారు, పెళ్ళి ప్రతి ఒక్కరి జీవితంలో అదొక స్పెషల్ అకేషన్. అందులో పెళ్లి కూతురు ఎలా రెడీ అవుతుంది అని చెప్పి ఇంట్లో వాళ్ళకి ఎక్సైట్మెంట్ ఉంటుంది, పెళ్లి కూతురికి ఉంటుంది, ఫ్రెండ్స్కి ఉంటుంది, అందరికీ ఉంటుంది. అయితే ఈ స్పెషల్ అకేషన్స్ చాలా నడుస్తూ ఉంటాయి. సంగీత్ అని, నలుగులని, మెహందీ, ఇట్లా బోలెడు నడుస్తూ ఉంటాయి కదా. ఇక్కడ హెయిర్ స్టైల్ చాలా ఇంపార్టెన్స్. హెయిర్ స్టైల్కి మనం చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలనే చెప్పాలి నిజానికి.
హ్మ్. హ్మ్.
అప్పుడు బ్రైడ్ హెయిర్ స్టైల్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఎంత కేర్ఫుల్గా ఉండాలండి?
హెయిర్ స్టైల్‌కి బిఫోరు హెయిర్ ఇప్పుడు టెక్నాలజీ మారింది కాబట్టి హెయిర్‌కి ముందు కొన్ని ప్యాక్స్ ఏస్తాం. వాళ్ళ హెయిర్ టెక్స్చర్ అంతా చూసి చెక్ చేస్తాం.
ఓకే.
సురేఖ. చెక్ చెక్ చేసిన తర్వాత కొన్ని వాళ్ళకి ప్యాక్స్ వేస్తామనమాట. Hair packs before 2 days before.
okay.
And కొందరికి ప్యాక్స్ సూట్ అవ్వవు, మాకు ఇచింగ్ వస్తది అంటే హెర్బల్సే ఇవి.
ఓకే.
వాళ్ళకి హెయిర్ స్పా సెపరేట్ సెపరేట్ చాలా ఉంటాయి. సో, అవి చేస్తాం. చేసిన తర్వాత హెయిర్ స్టైల్ చేస్తే హెయిర్ డ్యామేజ్ అవ్వకుండా ఉంటది. ఎందుకంటే పెళ్ళిలో కంపల్సరీ మనం హీట్ హీట్ చేయాలి హెయిర్‌ని, డ్రైయర్ చేస్తాము, స్ట్రెయిటనింగ్‌లు చేస్తాము. చాలా చాలా ప్రాసెస్ ఉంటది.
<laughs>
అంటే హెయిర్ స్టైల్స్ కోసం మనం ఇప్పుడు అకేషన్స్ చాలా ఎక్కువ ఉంటున్నాయి. పెళ్ళికి ఒక 4, 5 అకేషన్స్ బిఫోర్.
అవును.
సో, మెహందీ ఉంటది, సంగీత్ ఉంటది. ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్టైలు.
ఓకే.
సో, ఒకరోజు లీవ్ చేసుకుంటారు. ఒకరోజు ఫ్లాట్ వేసుకుంటారు. ఒకరోజు ఫైనల్‌గా బ్రైడ్ అంటే ఇంక మనం పూల జడ, ట్రెడిషనాలిటీకి వచ్చేస్తాం.
ఓకే. ఈ
కాబట్టి దీనికి ముందు మనం గ్యాప్ తీసుకుంటూ ఈరోజు వాళ్ళ వాళ్ళ హెయిర్ టెక్స్చర్‌ని బట్టి ఈరోజు సపోజ్ లీవ్ చేసుకుందాం.
ఓకే.
మెహందీ ఉంటది, మంగళ స్నానాలు ఉంటాయి. హెయిర్ లీవ్ ఇష్టపడతారు వాళ్ళు. మార్నింగ్ అకేషన్ బట్టి ఈవినింగ్ అకేషన్ సెలెక్ట్ చేసుకుంటున్నారు ఇప్పుడు.
ఓకే.
సపోజ్ చెప్తాను. మేమేమి చెప్తామంటే మంగళ స్నానం రోజే మెహందీ పెట్టుకోండి అని చెప్తాం. అంటే మనకిస్తే చాయిస్.
ఓకే.
ఇలా ఉన్నాయి మా అకేషన్స్, ఏ రోజు ఏంటి అని మనల్ని అడుగుతారు వాళ్ళు.
ఓకే.
సో, మనకిచ్చినప్పుడు మార్నింగ్ మీకు మంగళ స్నానం ఉందనుకోండి, ఈవినింగ్ మెహందీ పెట్టుకోండి. బట్ ఆ రోజు హెయిర్‌కి ఇలా హెయిర్ టెక్స్చర్‌ని బట్టి లీవ్ చేసుకుంటే ఆ రోజు సరిపోద్ది. అప్పుడు హెయిర్‌కి ఎక్కువ డ్యామేజ్ అవ్వకుండా ఉంటది. బట్ తర్వాత సంగీత్ అనుకోండి, ఆ రోజు మనం జస్ట్ కొంచెం ఫ్లాట్ వేసి లైట్‌గా పువ్వులు వేరేలాగా పెట్టడం.
ఓకే.
అక్కడంటే టేక్ టైం, మనం టైం ఇవ్వాలి వాళ్ళు మనకి.
ఓకే.
సో, టైం ఇస్తే ఇవన్నీ మనం ముందు ప్లాన్ చేసుకొని వాళ్ళకి అలా టైం కాకుండా హరీబరీగా మరి ముహూర్తాలు, టైం ఇవన్నీ ఉంటాయి. అలాంటప్పుడు కొన్ని మిస్ అయిపోతాం.
ఓకే.
అలా కాకుండా 100% దీని మీదే అవవే ఉంటాయి. బట్ మనకు ముందు టైం ఇచ్చినప్పుడు ఇవన్నీ మనం చేయగలుగుతాము.
ఓకే.
ఇప్పుడు పూల జడ అనుకోండి, ఆ హెయిర్ టెక్స్చర్ మార్చి ట్యూన్ చేసి కర్ల్స్ చేసి అప్పుడు మనం పూల జడ వేస్తే అది చక్కగా నిలబడి ఉంటది.
హుహు. హ్మ్. ఓకే.
అలా కాకుండా ఇప్పుడు ఆర్టిఫిషియల్ చాలా వస్తున్నాయి.
హ్మ్.
ఫ్లాట్స్ ఇవన్నీ వస్తున్నాయి కాబట్టేసి దానికి మనం ముందు స్ప్రే చేసుకోవటం, ఆ టెక్స్చర్‌ని బట్టి దాన్ని ఎలా ట్యూన్ చేస్తే అలా హెయిర్ ఉండేటట్టు చూసుకొని చేస్తామనమాట.
<chuckles> హ్మ్. ఓకే.
సో
ఇప్పుడు katyayani గారు యాక్చువల్లీ హెయిర్ స్టైల్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు మన హెయిర్ స్టైల్‌ని బేస్ చేసుకొని లుక్ మొత్తం చేంజ్ అయిపోతుంది.
హ్మ్. యాహ్! హ్మ్.
నా ఫ్రెండ్ సంగీత్‌లో అలా హెయిర్ స్టైల్ మెయింటైన్ చేసింది కాబట్టి, నాకు కూడా అలాంటి హెయిర్ స్టైల్ అయితే బావుంటదేమో అని చెప్పి కొన్నిసార్లు సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్నిసార్లు బెడ్స్ కొట్టిన సందర్భాలు ఉంటాయి.
అవును.
లేదు బావున్న సందర్భాలు కూడా ఉంటాయి.
<chuckles> హ్మ్.
అలాంటి బ్రైడ్స్‌కి మీరిచ్చే సజెషన్ ఏంటండి?
ముందు వాళ్ళని చూస్తాం ఫస్ట్. వాళ్ళ ఫేస్‌ని బట్టి, మా ఎక్స్‌పీరియన్స్‌ని బట్టి వాళ్ళకి ఇది సూట్ అవుతది అనేది బ్రెయిన్‌లో మాకు ఫిక్స్ అయిపోతది.
ఓకే. ఓకే.
బట్ వాళ్ళకి చూపిస్తాం కొన్ని.
ట్రైల్ వేసి చూపిస్తారు.
ట్రయల్ వేసి చూపిస్తాము.
హ్మ్.
కొన్ని ఫోటోస్, వీడియోస్ చూపిస్తాము. మీకు ఇదైతే ఇలా ఉంటది, ఇది ఇలా ఉంటది అన్నీ చెప్తాము. ఎక్స్‌ప్లెయిన్ చేస్తాం.
ఓకే.
సో, వాళ్ళు అందులో సెలెక్ట్ చేసుకోవచ్చు వాళ్ళ ఇష్టము.
హుహు.
లేదు నేను ఇదే తెచ్చుకున్నాను ఎస్పెషల్లీ పర్టిక్యులర్‌గా.
హ్మ్.
నాకు అదే కావాలి అంటే అదే వేస్తాం వాళ్ళకి. సో, మేమైతే ముందు వాళ్ళ చూసి ఫేస్ ఎలా ఉంది, కొందరు ఓవెల్ షేప్‌లో ఉంటారు.
ఓకే.
వాళ్ళకి ఇంత పెద్ద పఫ్ చేసామనుకోండి అసల వాళ్ళకి సూట్ అవ్వదు.
ఇంకా ఫేస్ పెద్దగా కనిపిస్తుంది.
వాళ్ళకి తెలీదు పాపం.
హ్మ్.
అందుకని వాళ్ళకి అవసరం లేదు. ఫోర్‌హెడ్ ఎక్కువున్న వాళ్ళకి సైడ్ కట్ తీస్తాం.
హ్మ్.
ఫోర్‌హెడ్ చిన్నగా ఉన్న వాళ్ళకి అవసరం లేదు.
ఓకే. ఓకే.
దానికి దీనికి ఎవరికో బావుంది నేను అలాగే స్టైల్‌గా అంటే అది మన బాడీని మన ఫిగర్‌ని బట్టి మనం చేసుకుంటే బావుంటదని నా ఒపీనియన్.
బేస్ చేసుకొని. హ్మ్.
<chuckles>
ఓకే. katyayani గారు ఇప్పుడు ముహూర్తానికొచ్చేసరికి ఏంటి అంటే పూల జడ.
హ్మ్.
పూల జడ సెలక్షన్‌లో కూడా పర్టిక్యులర్‌గా ఏమన్నా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఉన్నాయా అండి? పెళ్లి కూతురు.
100% పెళ్లి కూతురు ముందు సెలెక్ట్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
శారీని బట్టి కలర్ ఇస్తాం.
ఓకే.
సో, కొంతమందికి ట్రెడిషనల్‌లో నాకు ఇలాంటి జడే అంటే ఈ మెరూన్ కలరే మళ్ళీ పువ్వులే అలా అడుగుతారు కొందరు.
హ్మ్.
ట్రెడిషనల్‌గా వాళ్ళకి అదే ఇష్టం ఉంటది. బట్ వాళ్ళకి అది చేయిస్తాము. సో, లేదు శారీకి శారీ కలర్ మ్యాచ్ అయ్యేటట్టు కావాలంటే వాళ్ళకి శారీ కలర్ మ్యాచ్ అయ్యేటట్టు కూడా మనము.
ఓకే. హ్మ్.
అండ్ ఇంకొకటి పూల జడతోని కూడా ఫేస్ రిఫ్లెక్ట్ అవుతది ఒక్కొక్కసారి.
పూల జడ వల్ల ఫేస్ రిఫ్లెక్ట్ అవుతుందా?
రిఫ్లెక్ట్ ఎందుకంటే సైడ్‌కి పువ్వులు కావాలి కొందరికి.
హ్మ్.
సో, సైడ్‌కి పువ్వులు కావాలన్నప్పుడు ఈ ఫేస్‌కి ఈ కలర్ మరి షేడ్ కొడతది కదా!
ఓకే.
సో, మనం మ్యాటీ ఇప్పుడు ఇంతకుముందు మ్యాటీ కాదు గ్లౌసీ మేకప్ చెప్పుకున్నాం.
హుహు. ఓకే.
100% అది రిఫ్లెక్ట్ అవుతది. ఇప్పుడు మంచి మరూన్ కలర్ పెట్టామనుకోండి అది ఇక్కడికి రిఫ్లెక్ట్ అవుతది.
ఆహా!
అప్పుడు మేకప్ కూడా చూసుకోవాలి మళ్ళీ.
<chuckles> ఓకే.
అది ముందే వాళ్ళకి చెప్తాము. ఇదైతే మీకు ఇలా అంత అంటే చాలా క్లీన్‌గా అంటే మంచి మేకప్ అండ్ ఒక ప్రొఫెషనల్ మేకప్ అలా ఉంటది.
హ్మ్. అంత కీన్‌గా అబ్జర్వ్ చేసి సజెస్ట్ చేయాలి. ఓకే.
అంతేగాని ఇప్పుడు మరి అందరూ చేస్తారు, చేయరని కాదు. బట్ మా దగ్గరికొచ్చే ఎస్పెషల్లీ అలా వాళ్ళకన్నీ ప్రతీదీ చెప్పి చేస్తామనమాట.
హ్మ్.
చిన్న పాయింట్ దగ్గర నుంచి ఇలా ఈ మేకప్‌లో ఇలా ఉంటది. మీకు ఇలా హెయిర్ ఇలా వస్తే ఇలా కనిపిస్తారు. షేడ్స్ వస్తూ ఉంటాయి మనకి.
హ్మ్.
బట్ ఇప్పుడు మన కెమెరాలో కూడా మన హెయిర్ ముందుకొచ్చినప్పుడు ఒకలాంటి షేడ్ వస్తది.
అవును.
సైడ్‌కెళ్తే అదే సేమ్ ఇక్కడ కూడా పూలు మనం ఇలా పెట్టినప్పుడు ఆటోమేటిక్‌గా ఇక్కడ షేడ్ పడతా ఉంటది.
<chuckles> హ్మ్.
అంత చూసుకోవాలి. అంటే గ్లౌసీలో మిర్రర్‌లాగా కనిపిస్తది, మనం షైన్ అవుతా ఉంటాం.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఫోల్డింగ్స్ కనిపించవు ఫేస్‌లో.
<chuckles>
అండ్ చిన్న చిన్న ఏమైనా స్పాట్స్ ఉన్నా, మచ్చలున్నా ఇవన్నీ కనిపించవు గ్లౌసీ మేకప్‌లో.
ఓకే.
సో, దానికి హెయిర్‌కి, మేకప్‌కి అండ్ ఆళ్ళ బాడీ అండ్ వాళ్ళ ఫిగర్‌ని బట్టి ఇవన్నీ సెలెక్ట్ చేసి పెడతామనమాట.
ఓకే.
హ్మ్.
అయితే ఈ పూల జడ సెలెక్ట్ చేసుకున్న సందర్భాల్లో కొన్నిసార్లు వెయిట్ ఎక్కువ ఉండటం, బ్రైడ్ మేనేజ్ చేయడం కష్టంగా ఉండటం, ఇప్పుడు హెయిర్ షార్ట్‌గా కట్ చేసేసుకొనుంటారు.
హ్మ్. హ్మ్. అవును.
ఆ రోజుకి ఆ రోజు అటాచ్ చేసి చేయటం చాలా ఇబ్బందిగా ఉంటది కదా మేడం. అట్లా మేనేజ్ చేయొచ్చంటారా? మధ్యలో అన్ని అవర్స్ నిలుస్తదా అండి?
ఆ! 100%. యాహ్! యాహ్!
హ్మ్.
అంటే దాన్ని ఎక్స్‌పర్ట్స్ చేస్తే ఎక్కువ అవర్స్ ఉంటది. అది ఊడిపోకుండా.
హ్మ్.
బట్ లైట్ వెయిట్స్ వచ్చేవి చాలా ఉన్నాయి. బట్ మనకి చాయిస్ ఇస్తే గనుక వాళ్ళు మీరే చేయండి అంటే వాళ్ళ శారీ కలర్‌ని బట్టి, బట్ ఆ అమ్మాయి బ్రైడ్ కాంప్లెక్షన్ బట్టి పూల జడ రెడీ చేసుకోవాలి.
ఓకే. హ్మ్. మీరు కస్టమైజ్ చేస్తారు.
ఆ!
హ్మ్.
చేస్తాం. బట్ వద్దు మేము తెచ్చుకుంటాము, మాకు ఇదే కావాలి. కొందరికి డార్క్ ఇష్టం.
హ్మ్.
ఫ్లవర్స్ డార్క్ ఇష్టం. కొందరికి లైట్ ఇష్టం. సో, వాళ్ళు తెచ్చుకుంటామంటే ఓకే. లేదంటే మనం ప్రిపేర్ చేసి కూడా అవి కూడా మనం చెప్తామనమాట. ఇది ఇలా మీకు ఇలా సూట్ అవుతది అని చెప్పేసి.
ఓకే. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఇవాళ మాకు చెప్పారండి. నిజంగా చాలామంది బ్రైడ్స్ తెలుసుకోవాల్సిన విషయం ఇది.
యాహ్! యాహ్! హ్మ్.
ఎందుకంటే చాలా స్టడీ చేస్తూ ఉంటారు. బట్ కొన్నిసార్లు తెలిసో, తెలియకో మిస్టేక్స్ చేసేస్తూ ఉంటారు బిగ్ డే రోజు.
హ్మ్.
సో, అలాంటివి జరగకుండా మంచి మెసేజ్ ఇచ్చారనే చెప్పాలండి. Thank you so much.
Thank you. Thank you Surekha.